అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారు. అంటే ఇప్పుడు నిన్న చూసుకుంటే ఇక్కడ మనకి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు అయితే విడుదల చేశారు. అయితే దానికి సంబంధించి కూడా ఇంకా ఎవరికైతే జమ కాలేదో వారికి జిల్లాల వారీగా ఈ రోజునైతే జమ అవుతున్నాయి. అయితే అదే కాకుండా ఇప్పుడు గత నెలలో చూసుకుంటే వర్ష కారణంగా, అంటే జూలై నెలలో చూసుకుంటే వర్షాల కారణంగా చాలామంది రైతులైతే నష్టపోయారు. దానికి సంబంధించి కూడాని ముప్పై ఆరు కోట్లు అయితే విడుదల చేశారు. అయితే ఇప్పుడు చూసుకుంటే ఈ annadata sukhibhava పథకం కింద డబ్బులు అనేవి ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పి చాలా మందికి అయితే డౌట్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. ఈ వీడియోలను కంప్లీట్గా చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకే తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంటుంది, అది మొత్తం ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మీకు నేను ఏ వీడియో పెట్టినా కానీ ప్రభుత్వం దగ్గర నుంచి మీకైతే వెంటనే తెలుస్తుంది. అలాగే వీడియోకి లైక్ చేయండి, మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే మనకి నిన్న చూసుకుంటే మన రైతన్నలకు ఆంధ్రప్రదేశ్ పౌరశాఖల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది రైతులకు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు అయితే విడుదల చేశారన్నమాట. అయితే ఇవన్నీ కూడా మనకి రైతులకైతే ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ చూసుకుంటే చాలామందికి డబ్బులు అనేవి జమ కాలేదు అని చెప్పి చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఆ సమాచారం అయితే అందించిందన్నమాట. ఆ సమాచారం ఏంటంటే ఇప్పుడున్న రైతులకు ఎవరికైతే ఇంకా ఈ డబ్బులు అనేవి జమ కాలేదో వారికి జిల్లాల వారీగా ఒక వారం రోజుల పాటు డబ్బులు అనేవి అయితే జమ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే కొన్ని కొన్ని ఒక్కొక్కసారి ఇప్పుడు జిల్లాల వారీగా వస్తామని చెప్పేసి అంటున్నారు. ఆ విధంగా చూసుకుంటే ప్రతి ఒక్క రైతుకు లబ్ధి చేకూరేలాగా డబ్బులు జమ అవుతున్నాయి, వారి వారి ఖాతాలో, కంగారు పడకండి అని చెప్పేసి అంటున్నారు. అలాగే గత నెలలో చూసుకుంటే వర్షాల కారణంగా ఈ ఉత్తరాది రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో చాలా మందికి పంట నష్టం అయితే జరిగింది. దానికి సంబంధించి సర్వేలు చేసి మొత్తం ఎంత నిధులు కేటాయించాలని అయితే నిర్ణయించుకొని అప్పుడు అక్కడ నిధులు అనేవైతే విడుదల చేసింది ప్రభుత్వం అయితే. మొత్తంగానే దానికి సంబంధించి ముప్పై ఆరు కోట్లు అయితే విడుదల చేశారు. అయితే అక్కడ వారి వారి ఖాతాలో జమ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం కూడా రెస్పాండ్ అయితే అయ్యిందనమాట. సో వారి వారి ఖాతాలో జమ అవుతాయి, కొద్దిగా టైం అయితే పడుతుందని చెప్పేసి అంటున్నారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ annadata sukhibhava పథకం కింద రైతులకి డబ్బులు అనేవి ఎప్పుడు జమ చేస్తారు అని చెప్పి చాలామంది కామెంట్ చేయడం అయితే జరుగుతుంది.
అయితే దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం సమాచారం అయితే అందించింది. ఈ annadata sukhibhava పథకం కింద త్వరలోనే నిధులు అనేవి అయితే విడుదల చేస్తామని చెప్పేసి అంటున్నారు. ముందుగా చూసుకుంటే ఈ యొక్క నిధుల వల్ల డెబ్బై లక్షల మంది రైతులకైతే లబ్ధి చేకూరనుంది. అయితే ఇక్కడ ఏంటంటే మీకు మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నట్టు ఇక్కడ మనకి ప్రతి రైతు దగ్గర అంటే ఇప్పుడు ఎంతమంది రైతు ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా నీ సర్వే డేటా కలెక్ట్ చేసుకుని అప్పుడు ఎంతెంత నిధులు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంతే ఇక్కడ చూసుకుంటే గత ప్రభుత్వంలో కొన్ని అవతవకలు అయితే వచ్చాయని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా సో ప్రభుత్వం ఈసారి అలాంటివి ఏమీ జరగకుండా నేరుగా రైతుల ఖాతాలోకి డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీన్ని బట్టి చూసుకుంటే ప్రతి రైతుకి లబ్ధి చేకూరేలాగైతే ప్రభుత్వం అయితే ఉంది. అయితే ముందుగా చూసుకుంటే ఇక్కడ మనకి సూపర్ సిక్స్ పథకం అయితే అమలు చేశారు కదా, అంటే ఇక్కడ మనకి ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరేలాగా హామీలు అయితే ఇచ్చారు. అంటే గత నెలలో చూసుకుంటే ఇక్కడ మనకి పెన్షన్దారులకు నాలుగు వేల వరకు పెంచారు. సో ఇక్కడ చూసుకుంటే ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలాగా ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే పెన్షన్దారులకైతే పెంచారు. తర్వాత మనకి ఇక్కడ మనకి మహిళలకు ఉచిత బస్సు పథకం కింద ఉచిత బస్సు అయితే అందిస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. అయితే అది ఆగస్ట్ పదిహేను కల్లా అమలు చేస్తామన్నారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల అదైతే పోస్ట్పోన్ చేశారు మళ్ళీ అయితే. అయితే ఇప్పుడు మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత మొత్తం కొద్దిగా టైం అయితే పడుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకం కానీ అలాగే తల్లికి వందనం కానీ కొద్దిగా అయితే సమయం అయితే పడుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే అవన్నీ తర్వాతైనా వేయొచ్చని చెప్పి ముందుగా రైతులకైతే బాగు చేయాలని చెప్పి వాళ్ళకి ముందుగా చర్చించడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఇక్కడ ఎలాగంటే ఇప్పుడు మనకి రైతులకు ఖరీఫ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అందులో వాళ్ళకి రైతులకు లబ్ధి చేకూరేలాగా ఇక్కడ వాళ్ళ ఖాతాలో డబ్బులు వేయడం ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ వాళ్ళ వాళ్ళకి అవసరాలకైతే చాలా అయితే ఉంటాయి. పంట పెట్టుబడి కానీ లేదంటే పంట మందులు కానీ అవన్నీ తీసుకోవాలి కాబట్టి కొద్దిగా డబ్బు అయితే కావాలి. కాబట్టి వెంటనే ఈ annadata sukhibhava పథకం కింద డబ్బులు జమ చేయాలని భావిస్తుంది. అయితే మనకి కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీల ప్రకారం ఇక్కడ ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఇదంతా ఒకేసారి కాకుండా విడతల వారీగా విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది అన్నమాట. అంటే ఎలాగంటే ఇప్పుడు ఈ ఇరవై వేలు అనేవి ఒకేసారి కాకుండా రైతులకు ఏడు వేలు ఒకసారి, అలాగే ఇక్కడ పిఎం కిసాన్ పథకం కింద రెండు వేలు, మొత్తంగా తొమ్మిది వేల రూపాయలు అనేవి విడుదల చేయాలని జిల్లా వారీగా వేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీన్ని బట్టి చూసుకుంటే తొందరలోనే ఇక్కడ మనకి రైతుల ఖాతాలో annadata sukhibhava పథకం కింద వారి వారి ఖాతాలో డబ్బులు అయితే జమ చేయనుందన్నమాట. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే ఈ రైతులకు సంబంధించి annadata sukhibhava పథకం కింద కావాలంటే కొన్ని పత్రాలు అనేవి అయితే రెడీ చేసుకోవాలంటుంది. అది ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలి, అలాగే రేషన్ కార్డు అనేది అయితే ఉండాలన్నమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే తర్వాత బ్యాంక్ ఖాతా అయితే ఉండాలి. ఈ బ్యాంక్ ఖాతా బట్టే ఇక్కడ మీకు డబ్బులు అనేవి అయితే జమ అవుతాయి. ఇది ఒక శుభవార్త అని చెప్పాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీకైతే ఈ డబ్బులు అనేవి అయితే జమ అవుతాయి అన్నమాట. సో దీనికి మన తొందరలోనే అధికార ప్రకటన అయితే ఇవ్వనున్నారు. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.